So be small, breathe me in and let me go.
Happy birthday to you.
Sir, sir.
ఎవరిది ఆ ఫోను?
వెంకటేష్.
రా బంగారు. రా, నువ్వే మాకు దిక్కు. నువ్వే మాకు దిక్కు.
Sir, sir.
నువ్వే మాకు దిక్కు ఇంకా.
రానన్నా.
నా, నా. డాక్టర్, డాక్టర్, డాక్టర్. ఒక నిమిషం నిలబడు.
ఇటు చూడు, ఇటు చూడు. పట్టుకో.
చాలన్నా.
రమేష్ అన్న.
నా రమేష్, నా. అట్నే ఒక నిమిషం నా. రైట్.
ఇప్పుడు కాబోయే కార్పొరేటర్. కాబోయే కార్పొరేటర్.
రైట్.
కాబోయే కార్పొరేటర్.
పూర్తిగా పవర్స్ ఇచ్చే పరపర.
కార్పొరేటర్.
పూర్తిగా అయింది, ఇచ్చిందే ఇంకా. మళ్ళీ సగం ఏంది పూర్తిగా? మీ మీద మాకు అనుమానం ఉంది ఒకరవ్వ.
అంతా ఆయనే బా.
కాదు, మీరు మీ అన్నకు సపోర్ట్ చేస్తుంటే ఒక అనుమానం ఉంది మాకు. కాదన్నా, మీరు మీ అన్నకు సపోర్ట్ చేస్తుంటే ఒక అనుమానం ఉంది మాకు.
మొన్న వాళ్ళ అన్న కూర్చున్నప్పుడే చెప్పేసాం కదా, చెప్పినా కదా. విన్నాడు కదా.
Sir, sir.
ఇది మనోడు వెంకటేష్. అరే వెంకటేష్.
ఇదియా? కార్పొరేటర్.
సార్, సార్, ఒక నిమిషం సార్.
కార్పొరేటర్ కాదు, కార్పొరేటర్. బంగారు నాగయ్య అది స్పెషల్. Special corporator. వెళ్ళి అప్పటిదాకా वो तीनों नहीं है तो
ఓకే.
నిలబడు కానీ, తీమా, కొడిది.
అంజద్ బాషా గారి నాయకత్వం, అంజద్ బాషా గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. జై వైఎస్ఆర్సీపీ.
ఓకేనా? ఓకేనా? ఓకేనా?
మీడియా ఈరోజు మాజీ ఉప ముఖ్యమంత్రి వర్యులు, సౌమ్యులు, పేదల పెన్నిధి, స్నేహశీలి అయినటువంటి శ్రీ ఎస్బి అంజద్ బాషా గారి జన్మదినాన్ని పురస్కరించుకొని అతని కార్యాలయంలో ఈరోజు ఒక పండుగ వాతావరణంలో ఇక్కడ అతని జన్మదిన వేడుకలు జరపడం జరిగింది. ప్రతి ఒక్కరు వచ్చి ఆయనకు పుష్పగుచ్చాలు ఇచ్చి శుభాకాంక్షలు తెలుపుతున్నారు. అన్నా, మీకు అష్ట ఆయుర ఆరోగ్యాలు అల్లా దేవుడు జీసస్ ప్రసాదించాలని మేమందరం ప్రార్థన చేస్తున్నాం. మీకు మంచి జరగాలని కోరుకుంటున్నాం. రాబోయే కాలంలో మంచి ఉన్నతమైనటువంటి పదవుల్లో మిమ్మల్ని చూడాలని అనుకుంటున్నామని ప్రతి ఒక్కరు ఇక్కడికి వచ్చి ఆయనకు శుభాకాంక్షలు తెలపడం జరిగింది. చాలామంది ఈరోజు కేక్ కటింగ్లు అనేక చోట్ల పెట్టడం జరిగింది, అన్నదానాలు చేయడం జరిగింది, ఫ్రూట్స్ డిస్ట్రిబ్యూషన్ కూడా ప్రతి ఒక్కరూ చేయడం జరిగిందని తెలియజేసుకుంటున్నా. ఏది ఏమైనప్పటికీ రాబోయే కాలంలో అంజద్ అన్నకు వారి కుటుంబానికి మేలు జరగాలని, మరి అలాగే అంజద్ బాషా అన్న గారికి అష్ట ఆయురారోగ్యాలు ప్రసాదించాలని, రాబోయే కాలంలో మంచి ఉన్నతమైనటువంటి పదవులు రావాలని, మరొక్కసారి ఆయన రాబోయే కాలంలో ఎమ్మెల్యేగా, మంత్రిగా ప్రజలకు సేవ అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక్కసారి అంజద్ బాషా గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.
గౌరవనీయులు మాజీ ఉప ముఖ్యమంత్రి వర్యులు అంజాద్ బాషా గారి పుట్టినరోజు పురస్కరించుకొని ఆయన కార్యాలయంలో ఈరోజు ఉదయం నుంచి ఆయన అభిమానులు అయితేనేమి, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు అయితేనేమి చాలా మంచి సేవా కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అనాథ శరణాలు అయితేనేమి, అలాగే పార్టీ కార్యాలయంలో ఆయన జన్మదినాన్ని పురస్కరించుకొని కేక్ కట్ చేసి ఒక పండుగ వాతావరణంలాగా జరుపుకోవడం జరిగింది. ఆయన కడప ప్రజలకు కార్పొరేటర్గా, ఎమ్మెల్యేగా, ఒక మాజీ ఉప ముఖ్యమంత్రిగా చాలా సేవలు అందించడం జరిగింది. మా నాయకుడు ఎంతో గొప్ప ఉన్నతమైన విలువలు కలిగిన నాయకుడు. ఈ నాయకుడు మరీ భవిష్యత్తులో కూడా మంచి ఉన్నత స్థాయికి వెళ్ళాలని, అలాగే ఇట్లాంటి జన్మదినాలు మరెన్నో జరుపుకోవాలని, ఆయనకు ఆయుర ఆరోగ్యాలు అష్ట ఐశ్వర్యాలు కలగాలని ఆ దేవదేవుని ప్రార్థిస్తున్నాము. నేను దాసరి శివప్రసాద్, జిల్లా vice president, Kadapa. Thank you.
మిత్రులందరికీ నమస్కారము. ఈరోజు మన మాజీ ఉప ముఖ్యమంత్రి ఎస్బి అంజద్ బాషా గారి 53వ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు కేక్ కటింగ్ చేయడం జరిగింది ఆదిత్య ఆధ్వర్యంలో. ఈ కేక్ కటింగ్కి భారీగా జనాలు వచ్చి అంజద్ అన్నాని అభినందనలు చెప్పి హ్యాపీ బర్త్డే విష్ చేసినారు. ప్రతి ఒక్కరు వచ్చి కడప నుంచి పొద్దున్న నుంచి కేక్ కటింగ్లు ప్రోగ్రాలు జరుగుతున్నాయి. అది లేక ఈ పొద్దు మన ఒంటిమిట్ట మరియు పులివెందుల జడ్పీ ఉప ఎన్నికల్లో కొంచెం బిజీగా ఉండి ఇప్పుడు నైట్ కేక్ కటింగ్ చేసినారు. 53వ పుట్టినరోజు మన అంజద్ అన్న జరిపించుకొని 100 సంవత్సరాలు బాగా ఆరోగ్యంగా ఐశ్వర్యంగా ఉండాలని అంజద్ అన్నని ప్రతి కార్యకర్త ప్రతి నాయకులు వచ్చి అభినందనలు చెప్పిపోయినారు. ఈ కేక్ కటింగ్ ప్రోగ్రాం వచ్చేసి మన ఆదిత్య డిస్టిక్ యూత్ ప్రెసిడెంట్ ఆధ్వర్యంలో జరిగింది. మీడియా మిత్రులందరికీ నమస్కారం.
ప్రియతమ నాయకులు మాజీ ఉప ముఖ్యమంత్రి అయినటువంటి ఎస్బీ అంజద్ బాషా గారి పుట్టినరోజు సందర్భంగా ఆయనకు మనసారా మేమందరము కార్పొరేటర్లమైతేమి, నాయకులైతేమి, కార్యకర్తలైతేమి అందరము మనసారా ఆయనకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయడమైనది. ఎందుకంటే ఈరోజు మన యూత్ ఆదిత్య ఆధ్వర్యంలో ఒక కేక్ కటింగ్, భారీ కేక్ కటింగ్ చేయడం జరిగినది. అందరూ అన్నకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ పూర్తిగా మేమందరం ఆయన ఆయుష్ ఆరోగ్యాలతో సుఖంగా ఉండాలని, రాబోయే కాలంలో ఆయన మంచి మళ్ళీ ఎమ్మెల్యేగా అయ్యి మినిస్టర్ పదవులు సాధించాలని మేము మనసారా కోరుకుంటూ ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.